దగ్గర కొంచెం దగ్గర. వెనక్కి తీసుకోవాలి యూపీఎస్ విధానాన్ని. వెనక్కి తీసుకోవాలి యూపీఎస్ విధానాన్ని. వెనక్కి తీసుకోవాలి యూపీఎస్ విధానాన్ని. వెనక్కి తీసుకోవాలి యూపీఎస్ విధానాన్ని. పునరుద్ధరించాలి పాత పెన్షన్ విధానాన్ని. పునరుద్ధరించాలి పాత పెన్షన్ విధానాన్ని. వెనక్కి తీసుకోవాలి యూపీఎస్ విధానాన్ని. వెనక్కి తీసుకోవాలి యూపీఎస్ విధానాన్ని. వెనక్కి తీసుకోవాలి యూపీఎస్ విధానాన్ని. పునరుద్ధరించాలి పాత పెన్షన్ విధానాన్ని. No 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 CPS, No CPS, No CPS, No CPS, No CPS, no OPS, only OPS.
Only OPS. Only OPS. Only OPS. Only OPS.
No CPS, no UPS.
Only OPS.
No CPS, only OPS. వెనక్కి తీసుకోవాలి యూపీఎస్ గెజెట్ని. వెనక్కి తీసుకోవాలి యూపీఎస్ గెజెట్ని.
వెనక్కి తీసుకోవాలి.
యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ గెజెట్ను నిరసిస్తూ ఈరోజు సూర్యాపేట జిల్లా కలెక్టర్ కార్యాలయంలో యూపీఎస్ గెజెట్ ప్రతులను దానం చేసే కార్యక్రమానికి చేసిన కలెక్టరేట్లో వివిధ శాఖల్లో పనిచేస్తున్న ఉద్యోగులందరికీ పేరు పేరున సిపిఎస్ ఉద్యమ అభినందనలు తెలియజేస్తున్నాను. మిత్రులారా, మనం 2004 నుంచి సిపిఎస్ కోసం కొట్లాడుతుంటే 2024లో కేంద్ర ప్రభుత్వం మనకు ఓపీఎస్ ఇవ్వాల్సింది పోయి మధ్యస్థంగా యూపీఎస్ అనే ఇంకో భయంకరమైన పథకాన్ని తీసుకొచ్చి రేపు ఏప్రిల్ 21 నుంచి మన మీద నెట్టడానికి ప్రయత్నిస్తుంది. కాబట్టి మనకు సిపిఎస్ వద్దనుకున్నప్పుడు ప్రత్యామ్నాయంగా ఓపీఎస్ ఇవ్వాలి తప్ప యూపీఎస్ని మనం ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకునేది లేదు. దీంట్లో కూడా మళ్ళీ మన షేర్ పెంచుకుంటా, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వ షేర్ పెంచుకుంటా మళ్ళీ కార్పొరేట్లను బతికేయడం తప్ప ఉద్యోగులకు ఎలాంటి లాభం లేదు. కాబట్టి ఖచ్చితంగా దేశవ్యాప్తంగా దీన్ని అమలు చేసి రాష్ట్రాల మీద బలవంతంగా రాష్ట్రాలు ఒప్పుకోలేకపోతే మీకు ఇచ్చే కేంద్రం నుంచి వచ్చే అప్పులను మేము కట్ చేస్తామని చెప్పి బెదిరించి మరి యూపీఎస్ విధానాన్ని రేపు ఏప్రిల్ 21, ఏప్రిల్ 1 నుంచి తీసుకురావాలని కేంద్ర ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. ఖచ్చితంగా మన ఉద్యోగస్తులంతా దాన్ని మనం వ్యతిరేకించి మన బలం చూపించినప్పుడే ఆ యూపీఎస్ని కేంద్ర ప్రభుత్వం వెనక తీసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మనందరం దాన్ని వ్యతిరేకించాలి. ఎందుకంటే మనం 30 సంవత్సరాలు ఉద్యోగం చేసుకుంటా లాస్ట్కి పెన్షన్ అనేది సరైన పెన్షన్ లేకుండా, ఆర్థిక భద్రత లేకుండా బతకడం అనేది చాలా కష్టమైన విషయం. కాబట్టి ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం ఈ యూనిఫైడ్ పెన్షన్ను వెనక్కి తీసుకొని మా అందరికి కావాల్సిన ఓల్డ్ పెన్షన్ స్కీమ్ను ఇవ్వాల్సిందిగా టీఎస్యూపీఎస్ సూర్యాపేట జిల్లా శాఖ పక్షాన మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే ఉద్యోగస్తులు అనేటోళ్ళు బయట వాళ్ళు కాదు, వాళ్ళు ప్రజలలో భాగం. ప్రజలందరికీ అనేక రకమైన పథకాలు తీసుకొచ్చి వాళ్ళందరికీ అనేక సంక్షేమ పథకాలు అందిస్తున్నారు. కానీ ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారి ఉన్న ఉద్యోగిని మాత్రం ఏమాత్రం పట్టించుకోకుండా కొత్త కొత్త పథకాలు తీసుకొచ్చి మన భవిష్యత్తును మొత్తం నాశనం చేస్తుంది. కాబట్టి ఖచ్చితంగా యూపీఎస్ విధానాన్ని మనం అందరం నిరసిస్తూ ఈరోజు యూపీఎస్ గెజిట్ ప్రతుల దాన కార్యక్రమం కూడా దేశవ్యాప్తంగా తీసుకోవడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు మనం యూనిఫైడ్ గెజిట్ ప్రతులను కూడా దానం చేసి మన నిరసనను వ్యక్తం చేద్దామని అందరికీ పేరు పేరున తెలియజేస్తున్నాం. Thank you.